హాయ్ అండి, welcome to Srilatha food diaries. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర అండి. గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది.
వెజిటేబుల్ రైస్లోకి బాగుంటుంది.
ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. గుత్తి వంకాయలు లేతవి తీసుకోవాలి. లేతవి తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని ఉప్పు వేసుకోవాలి, లేకుంటే కర్ణెక్కిపోతాయి. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వంకాయలన్నీ ఇలానే కట్ చేసుకోవాలి నాలుగు ముక్కలుగా. ఇప్పుడు మనం గ్రేవీకి తయారు చేసుకుందాం. పల్లీలు, జీడిపప్పు, జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. అల్లం, పచ్చిమిర్చి రెండు, రెండు స్పూన్లు కొబ్బరి పొడి, నాలుగు వెల్లుల్లిపాయలు, నువ్వులు, ఒక టమోటా, ఉల్లిపాయ ఒకటి, ఒక లవంగా. ఘాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి మరి నేను ఒకటే వేసాను. చెక్క చిన్నది, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, స్పూన్ కారం, కొంచెం చింతపండు, సరిపడా ఉప్పు. బెల్లం కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, తీపిగా ఉంటుంది కాబట్టి మరి మేము వేయలేదు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి నీళ్ళు వేసుకొని. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వంకాయలో పెట్టుకోవాలి గ్రేవీ. ఇలా కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఉండాలి.
అవన్నీ పెట్టుకున్నాక కడాయి పెట్టుకొని గుత్తి వంకాయ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆరు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్ వేడైంది, ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అవి ఆయిల్లో వేసుకున్నాం కదా, మగ్గించుకుందాం. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయాయండి. చిన్న గ్రేవీ వేసుకోవాలి, మీ ఇది మొత్తం పోసుకోవాలి గ్రేవీ. ఉప్పు సరిపోకున్నా కారం సరిపోకున్నా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి గుత్తి వంకాయ జొన్న రొట్టె చపాతి. జొన్న రొట్టెలో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఉడికించుకుందాం. వాటర్ పోసుకోవాలి కొన్ని, మరి తిక్కుగా కాకుండా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఉడికేసరికి ఇంకా తిక్కుగా అయింది కాబట్టి ఇంకా గట్టిగా అయిపోతుంది. వంకాయ ఉడికిపోయిందండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకోవడమేను. చాలా బాగుంటుంది వంకాయ కర్రీ. అంతే అండి, పొయ్యి ఆపేసుకొని ఇంకా దింపేసుకోవడమేను. Bye, thank you for watching.
ఇది ఇంకా ఫ్రెష్గానే ఉంది. Thank you.
కంఫర్ట్కి thank you చెప్పండి. కంఫర్ట్ మీ దుస్తుల్ని రోజంతా ఫ్రెష్గా ఉంచుతుంది.
Follow me. ఏంట్రా అందరూ ఇక్కడే వెయిట్ చేస్తున్నారు? అందరినీ వెయిట్ చేయమన్నారు. వాళ్ళ మధ్య నుంచి ఎవరు పిలిస్తే వాళ్ళు వన్ బై వన్ లేవాలంట. ఓహో, వన్ బై వన్ పిలిచి ఒకరికి తెలియకుండా ఒకరితో పర్సనల్ గా పర్సంటేజ్.